వాడతాం. ఆయన ఈ కుడిపక్క ఉన్న వారు ఏ వర్ణస్తులు?
వీళ్ళు బ్రాహ్మణులమ్మా.
ఓహో, ఈ కట్టుకాటి కట్టుకున్న బ్రాహ్మణులు.
ఈ పక్క అంతా బ్రాహ్మణులు.
ఈ మధ్యలో ఉన్నవారు?
బ్రాహ్మణులు వీళ్ళంతా క్షత్రియులు వీళ్ళు.
ఓహో, బ్రాహ్మణ క్షత్రియ వైశ్యులు.
ఆ నడిమే తన గ్యాప్ వాళ్ళంతా.
ఆ కట్లకు లోపల ఉండేవారు.
ఆ కట్టుకు లోపల ఉన్నారు.
ఈ మూడు వందల ప్రజలు ఉన్నారు. శూద్రులు ఎక్కడ ఉన్నారు బాబు?
ఆ లాస్ట్ లో నిలబడుకున్నారు చూడు కడపక్కన.
ఏం పేరు? అది మీ నాయన రమ్మని నన్ను.
మేము వాళ్ళ ఇంటికి వెళ్ళి నువ్వా?
ఇక పసిబిడ్డ, అన్ని దానముల కన్నా దానము అన్నదానం విన్నాని చిన్న భక్తుడైన ఈ చోటు కనిపించి ఆది వాళ్ళ నాయన రమ్మని.
ఓ, నా ఇంటికి కాదు, దేవుని ఆశీర్వదించి.
ఓ, ఆశీర్వాదించి 20 రూపాయలు సమర్పించారు. వారిని కూడా పరమాత్ముడు. ఏయ్, చేస్తానేనా?
ఏమ్మా?
ఏం అట్ట పెట్టుకుంటావా?
నువ్వే కదా ఇచ్చింది, నువ్వు ఇచ్చాను నేను మేనేజ్.
నీది కాదు తప్పు, నేను ఎక్క పెడతాను తప్పు.
అయ్యయ్యో.
మొన్న నా పట్టు బిడ్డ.
ఏమేముంది?
మరి మాకు ఉందా?
అయ్యా ఏం
మా ఊర్లో దేకేది కూడా ఉండే. సరే బాబు, ఇక నాలుగు ప్రజలు ఏం చేస్తున్నారు కదా మన యొక్క రాజ్యాంగమన.
మా ఆహా. ఆహా.
అదే కాక జాతి వైద్యం ఏమన్నదా?
ఏం లేదు తల్లి.
పులి మేక ఒకే రేవు నీళ్ళు త్రాగుతున్నాయా?
తాగుతాడమ్మా.
ఎక్కడా?
ఎట్లా?
అక్కడే వైద్యుడు.
ఏం భయం లేదు.
గరకాల మతుడు కోడి పిల్ల సరసములు ఆడుతున్నాయా?
అమ్మా, ప్రపంచం అంతా తిప్పుతా ఉంది గంటల మంది కోడి పిల్లలు.
అవును బాబు, అక్కడ వైద్యం లేదు.
ఏం వైరం లేదు.
దాని సర్పము సరసములు ఆడుతున్నాయా?
పొర్లాడుతున్నా ఆ పక్క బీచ్లో.
అక్కడ వైద్యం లేదు.
ఏం వైరం లేదు.
మా స్వామి పరిపాలన
అట్లా. ఆహా.
ఏమన్నాడు మా స్వామి?
ఉన్నాడు ఉన్నాడు ఉన్నాడు, ఆ డ్యామంలో ఉన్నాడు. లాస్ట్కి వచ్చినాడా?
సరే బాబు, ఇప్పుడు మనం అలాగనే మన ప్రజలంతా సభ చేరినారు కదా, మన ప్రజల సమాచారం తెలుసుకొని నాకు బడల కాయాసం ఉన్నది.
అవునమ్మా. ఆహా. అవును కదా. అవును. ఆహా.
ఇక కనక సింహాసనం పైన కాసేపు పవనించదును బాబు.
అలాగే పవనించండి తల్లి.
నువ్వు అతి జాగ్రత్తగా ఉండాలి.
అలాగనే తల్లి.
అధికారమున గోవిందో సభ చేసి కూర్చున్నది ఆది లక్ష్మి సంతోషపడుతున్నది.
ఓహో, సభలేరి కూర్చున్నదే. ఆది లక్ష్మి సంతోషపడుతున్నదే.
అమ్మ సభ చేసి
ఆది లక్ష్మి సంతోషపడుతున్నదో.
అమ్మ శ్రీలక్ష్మి ఏం చేశాను?
జనులారా శీఘ్రముగా పవలించాను. లోకమాతయు నేడు. అమ్మ సకల కళ్యాణాను కనుగంట పోనీయో.
సకల ఆభరణములు.
అమ్మా సుఖమానులంగాను ప్రకటించి కొలువంగా. అమ్మా శ్రీలక్ష్మి ఏం చేశాను? ఓ జనులారా శీఘ్రముగా పవలించాను.
శ్రీలక్ష్మి ఏం చేశాను?
కోటి ఆభరణములు పొందాగా
అరుణాక
ప్రభ కలుగు నగు మోముతో దిక్కులల్లా వెలుగు.
నరహరి రూపుని ఏం చేశాను? ఓ జనులారా, శీఘ్రముగా భవానించాను.
ఊరికే ఎక్కేది మళ్ళీ దిగలేదు, ఆడ ఊరికే బడాయి పడిచేస్తాంది అంతే.
నాయన ద్వారకా. అదేనా నేడు ఇది శుభోదయం. ఇక ఇంతమంది సభలో అతనికి ప్రాప్తి కలిగిందంటే
నీ అమ్మ ఎండ పడిపోతుందేమన్నా.
ద్వారకా
ఏం కన్నీళ్ళు అప్పుడే మసాలు వచ్చేసినా. అయ్యా యావమా దా ఇక్కడ దా. కాదు కాదు.
అదేనా
కన్నీళ్ళు కనపడకుండా అయిపోతాయి.
ఎవరు నా పక్క బాబు, నా కొడుకు నా పిల్లడా, నాకైతే ఈడు చూడు బాగుంటుంది అంటారా?
ఇంకా ఆ పిల్లోడు వెళ్ళిపోవాలను చిచ్చి చిచ్చికో.
పోతే పడతాడు ముందే బాగానే మా పిల్లలు అనిపిస్తే. రే దేకేజీ ఏం పేరు నీ పేరా? బడుకో.
భార్గవం కాదేమ్మా, భార్గవం అంట.
రే బాడుకో బాగుంటా. అదేనా ఈ నేడు మా బృందంలో ఉన్నటువంటి మా సభ్యుడైనటువంటి నా కుమారునితో సమానం. ఈరోజు మా అబ్బాయిది పుట్టినరోజు. ఇక్కడ ఒక 2 నిమిషాలు మీ అందరి సమక్షంలో అతని పుట్టినరోజు జరుపుకుంటున్నాడంటే ఎంతో మహాభాగ్యం చేయించినాడు. కాబట్టి ఒక 2 నిమిషాలు ఇక్కడ కేక్ కట్ చేసి అతనికి మనమందరూ విషయం చెప్పి అందరూ దీవించవలసిందిగా మరి మరి కోరుకుంటున్నాం. వెంకటేశ్వర అన్న, శ్రీధర్ అన్న, దయచేసి బృందం వాళ్ళంతా స్టేజ్లోకి రావాల్సిందిగా కోరుకుంటున్నాం. బృందం వాళ్ళు మొత్తం స్టేజ్లోకి రావాల్సిందిగా కోరుకుంటున్నాం. అదేవిధంగా నేడు మా ప్రీతమ శిష్యుడు దాదాపు మాకు 30 సంవత్సరాల నుంచి ఒకే కలయిక, నాటి నుంచి నేటి వరకు ఈ కళారూపంలోనే కళామ తల్లి ద్వారా జీవనోపాధి చేస్తున్నామండి. మా ఆల్రౌండ్ అయితే మేము కూడా ఎన్నో కథలకు గురువు, కోలాటము, చెక్క భజన మరియు కీలుగుర్రాలు, పండ్ర భజన, చిన్నమ్మ కథ, చెంచు నాటకము, దేశింగరాజు కథ, మహాభారతము, దాదాపు అంటే 220 బ్యాచ్లకు నేర్పించినటువంటి నేను గురువుగా తిరుమల తిరుపతిలో కూడా మన చిత్తూరు, అన్నమయ్య, తిరుపతి జిల్లాలో రెండో స్థానము దక్కించుకున్నటువంటి నా శిష్యులందరూ కూడా ఆయురారోగ్యములతో ఆ కళామ తల్లి చల్లగా చూడాలని మరి మరి కోరుకుంటున్నాం. మరియు మా ప్రియతమ శిష్యుడు, నాకు భర్తతో సమానము, హరి మల్లికార్జున స్టేజ్ వద్దకు రావాల్సిందిగా కోరుకుంటున్నాం. బా ఓబా రాత్రి చాలా మంది బోర్డు మధ్యలో ఇరికేసుకుని ఏంది పాపకుంటూ దొరకకూడదు వాడికి. బా ఏం లక్కనాలు కూడా చూడే నాకు నువ్వు. మేము పాపుకున్న లాగుకున్నాం కదా నేనా.
అంటించే
నా బులుగు బులుగు షర్ట్ వేసుకోరంటున్నా, బులుగు షర్ట్, బులుగు షర్ట్. మా అబ్బాయి హెచ్ఎన్ శ్రీనాథ్, అతనిది కర్ణాటక. ఆ? హనుమయ్య గారి
ఏ
ఎవరు రేపు ఆడతావు నువ్వు చూసుకోండి అప్పుడు ఎవరు లేస్తే కన్నా. సరే సరే, మళ్ళీ మీ నాయనకి చెప్పొస్తాను. ఇక ముందుగా మల్లికార్జున గారిని ముందుకు రావాల్సిందిగా కోరుకుంటున్నాం. వారికి మా టీవీ లీడర్ నరసింహులన్న ఇక్కడ వార్తలన్నీ వాళ్ళకి చెప్తా ఉంటారు, తాగేసినప్పుడు నీకు మంచి సార్. వారి పూలమాలతో సత్కరించిందిగా కోరుకుంటున్నాం.
మరి మా పాపను సన్మానం. వీరిద్దరూ కలిసి శ్రీరామ్ గారికి సేవతో సన్మానం చేసి కేక్ కట్ చేయాల్సిందిగా మరి మరి కోరుకుంటున్నాం.
చేతులు చేయరా నాయన, ఏం నీకేమి?
ఇట్లా పెట్టుకోండి ఇట్లా.
అది పోతుంది.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday to you, Sriram. Happy birthday. పాట తీసుకొని కొట్టేస్తే ఏమిటి నువ్వు ఏడుస్తాండిదా? చౌతి బిడ్డ. Happy happy birthday, మళ్ళీ మళ్ళీ చేసుకో. మీరు మామూలు ఇద్దరే తిడతా అంటారు. ఇదే పులికలేకమా హరికథ చెప్పినట్టు.